అందరికీ ధన్యవాదాలు. నా పేరు doctor Erla Srinivas, haemophilia patient, factor eight. So నేను మాట్లాడదలుచుకున్న పాయింట్స్ దాదాపుగా అందరు చర్చించారు. అందులో కొంత ముఖ్యమైన ముఖ్యమైన పాయింట్స్ నేను ఒకసారి డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు R P W D two thousand sixteen act ఇప్పటి వరకు కూడా ఇంకా యూడిఐడి కార్డ్ ఇష్యూస్ మాత్రం జరుగుతూనే ఉంది సార్. విషయం ఏంటంటే యూడిఐడి కార్డ్స్ మనకి thalassemia, haemophilia, sickle cell, dwarfism ఇంకా కొన్ని ఏవైతే వికలాంగులుగా గుర్తించారో ఇంకా ఇప్పటికి కూడా కొన్ని జిల్లాల్లో దాన్ని సర్టిఫికెట్స్ ఇష్యూ చేయట్లేదు. దానివల్ల చాలా మందికి అన్యాయం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హీమోఫీలియా, తలసీమియా లాంటి వ్యాధులను మనకి సెంట్రల్ ఎగ్జామినేషన్ అయినటువంటి యూజీసీ నెట్ కావచ్చు, నీట్ కావచ్చు, ఐఐటి కావచ్చు, రకరకాల అనుబంధ ఎగ్జామ్లలో ఎడ్యుకేషన్కి రిజర్వేషన్ వస్తుంది, కానీ జాబ్ రిజర్వేషన్లో అది రావడం లేదు. దానివల్ల చాలా వరకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చదువుకోవడానికి నువ్వు ఉపాధి కల్పించి వాళ్ళని చదువుకోవాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నప్పుడు రేపు చదువుకున్న తర్వాత సామాన్యులతో మనం పోటీ పడాలి అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం నెట్టడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, నేను పిహెచ్డి చేశాను. ఒక హిమోఫిలియా గల వ్యక్తి పిహెచ్డి చేయడం అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, నేను తలలో గాయమైంది, తుంటిలో గాయమైంది, మోకాల్లో గాయమైంది, ఇన్ని గాయాలు పడుతూ కొన్ని నెలలు నెలలుగా నేను బెడ్ మీద ఉన్నా. ఈరోజు నేను నిలిచి ఉండొచ్చు. అట్లాగే తలసీమియా వాళ్ళు కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవడం, దానివల్ల ఐరన్ లోడ్ పెరగడం, దానివల్ల రకరకాల వేరే వేరే కాంప్లికేషన్స్, ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనకి అన్నగారు వంశీచంద్ర అన్నగారు మాట్లాడినట్టు ఖచ్చితంగా మనకున్న నాలుగు శాతం రిజర్వేషన్ అయితే సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తున్న వరకు ఏంటంటే ఆ నాలుగు శాతంలో ఓహెచ్, విహెచ్, హెచ్హెచ్ తో పాటు కొత్తగా ఇంకోటి మల్టిపుల్ disability ఇచ్చారు. సో ఆ మల్టిపుల్ disability వాటికి సంబంధించిన దానిలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఈ మిగిలిన ఏవైతే పద్నాలుగు రకాల వికలాంగులు ఉన్నారో వారికి మనకి జాబ్ రిజర్వేషన్ లేకపోవడం అనేది కొంతవరకు అది చాలా కష్టతరమైనదే. ఎందుకంటే ఇప్పుడు చదువుకోవడమే కష్టంగా ఉంది, ఆ చదువుకున్నది మామూలు వారితో సమానంగా పోటీ పడి ఉద్యోగం కొట్టడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం. అదొకటి. సో ఖచ్చితంగా మనకి రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇరవై ఒక్క రకాలకి రిజర్వేషన్ ఉండేటట్టుగా ఉంటే మంచిది. సో మన నా వైపు నుంచి ఎన్పిఆర్డిని కోరుతున్నది ఏంటంటే ఖచ్చితంగా రిజర్వేషన్లో మనకి శాతం అనేది పెరగాలి, అదొక పాయింట్. రెండవ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మా హిమోఫీలియా గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే గత నలభై ఐదు నుంచి రెండు నెలలు, నలభై ఐదు రోజుల నుంచి రెండు నెలలు గ్యాప్లో హిమోఫీలియా అంటే రక్త సంబంధిత వ్యాధి. సో రక్త సంబంధిత వ్యాధి అనేది మన శరీరంలో ఎక్కడన్నా కావచ్చు. సో ఇప్పుడు రెండు నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడిసిన్ లేదు.
అంటే ఎన్హెచ్ఎం నుంచి కొంత మెడిసిన్ రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత మెడిసిన్ సపోర్ట్ చేయాలి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంత మేరకి రిలీజ్ చేసినప్పటికీ ఆ రిలీజ్ అనేది బడ్జెట్ ఇష్యూ వల్ల ఫ్యాక్టర్ అనేది అందుబాటులో రావడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఎవరికైనా తలలో కానీ నడుములో కానీ ఏదైనా యాక్సిడెంట్ జరగడం వల్ల ఇట్లాంటి సందర్భాల్లో ప్రాణాలే కోల్పోతున్నారు. సో ఈ మెడిసిన్ సరైన సమయంలో అందకపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో దాదాపుగా హిమోఫిలియా, తలసీమియా వంటి వ్యాధులకి అన్ని రకాల ఫెసిలిటీస్ వస్తున్నాయి. అయినప్పటికీ కూడా కొంత బడ్జెట్ ఇష్యూస్ వల్ల సరైన సమయంలో సరైన వైద్యం అందక వాళ్ళు కూడా వికలాంగులుగా ఉండి ఇంకా ఇప్పుడు హీమోఫిలియా కానీ తలసీమియా లాంటివి ఏంటంటే రక్తంతో ఇబ్బంది పడతారు. దానివల్ల జాయింట్ల అరుగుదల, పటుత్వం కోల్పోవడం, సైనవైటిస్, సైనోవియల్ ఫ్లూయిడ్ ఇవన్నీ డెవలప్ అయిపోయి కాలు వాయడము, నడవలేకపోవడము, ఒక పది అడుగులు వేయడానికి కూడా కష్టంగా, అంటే పుట్టుకతో మంచిగా పుట్టడం వల్ల హీమోఫీలియా వల్ల రక్తస్రావమై జాయింట్లలో చాలా రకాలుగా దాన్ని ఏమంటారు అరుగుదల, పట్టుత్వం అన్ని కోల్పోయి మొత్తంగా అసలు క్షీణించిపోయి లేచి నడవలేని స్టేజ్కి ఇబ్బంది అవుతుంది. అటు హిమోఫీలియాతో బాధపడుతూ ఉండాలి, ఇటు ఆర్థికంగా ఆర్థో సమస్యలతో కూడా బాధపడుతూ ఉండాలి. చాలా కష్టతరమైనది. అంటే ఇట్లా అంటున్నాను కాదు, ఆర్థో అంటే ఒక సమస్య ఒక పార్ట్కి సంబంధించింది మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ కాలంటే కాలుకి సంబంధించి, చెయ్యి అంటే చెయ్యి. కానీ హిమోఫీలియాతో శరీరంలో పై భాగం నుంచి మెదడు నుంచి కాలు వరకు ప్రతి భాగంలో బ్లీడ్ అయ్యి ప్రతి భాగం కూడా నాశనం అయిపోతుంది. సో అందువల్ల ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది ఒకటి పెంచాలి. తర్వాత యూడిఐడి కార్డ్స్ కూడా ఇష్యూస్ ఇంకా పెండింగ్ ఉన్నాయి, అది కూడా కొంచెం దృష్టి సారించాలి. తర్వాత ముఖ్యంగా బస్ పాస్లలో ఇక్కడ సరే మహిళలకు రిజర్వేషన్ ఇస్తున్నారు, దానివల్ల బస్ పాస్ ఇస్తున్నారు. disability మెన్స్ కి మాత్రం వివక్ష ఇది. ఎందుకంటే బస్సులలో మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే చిన్న చిన్న పనులు కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ చేసుకునే వాళ్ళు పదిహేను వేలు ఇరవై వేలు సంపాదించే వాళ్ళు బస్సులలో ట్రావెల్ చేసేటప్పుడు ప్రతిసారి అంటే అది కొంచెం నాకు నాకు బాధ అనిపిస్తుంది. ఏంటంటే మహిళలు మంచిగా ఉన్న వారికి ఏమో టికెట్ లేకుండా ఫ్రీగా ఇస్తున్నారు, మనకి దివ్యాంగులు అయ్యింది కూడా ఇట్లాంటి రకరకాల ఇబ్బందుల వల్ల వాళ్ళకి కనిపించ తెలియట్లేదు. సో దీని మీద కూడా కొంచెం ఖచ్చితంగా దృష్టి సారించాలి. అలాగే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఆరు వేల పెన్షన్ ఏదైతే ఉందో ఇది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వము మనకు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మరి ఇప్పటికి కూడా ఎందుకు వాళ్ళు చేయలేకపోతున్నారు అనేది మనకు చాలా బాధాకర విషయం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనము ఇరవై ఒక రకాల మన వికలాంగుల సంఘాలు ఒక రోజు కూర్చొని ఎన్పిఆర్డి వారు దానికి సభాధ్యక్షత తీసుకొని అందరినీ ఒక తాటి మీద నడిపించి వికలాంగులకి ఎన్ని ఉపాధి అవకాశాలు, బెనిఫిట్స్ పొందాలి అవన్నీ కూడా పొందేటట్టుగా కృషి చేయాలని, అలాగే మనకి సిపిఎం సిపిఐ వారి మద్దతు కూడా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అందరం కలిసి ఏకతాటిగా మనకు రావాల్సిన అన్ని హక్కులు. ఇంకోటి యూ మన డిఫరెంట్లీ ఏబుల్డ్ కి రావాల్సిన చాలా పెండింగ్ జాబ్స్ ఇంతవరకు రావట్లేదు, బ్యాక్లాగ్ పోస్టులు. ఇది చదువుకుని కూడా ఒక రకంగా చదువుకున్న వాళ్ళకి ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్. ఎందుకంటే ఏడెనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి కూడా దాదాపు కూడా వికలాంగులకు సంబంధించిన ఉద్యోగాలు చాలా ఖాళీలు ఉన్నాయి, అది రావడం లేదు. దాని మీద కూడా కొంచెం దృష్టి సారించండి. సో అలాగే మిగిలిన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా మీ వైపు నుంచి మీకు అన్ని అందరూ తెలియజేశారు. నేను మళ్ళీ మళ్ళీ దాన్ని గుర్తు చేయదలుచుకోలేను. అవన్నిటిని కూడా మనం ఒక తాటి మీద తీసుకెళ్లి అందరం కలిసి కూర్చొని రౌండ్ టేబుల్ సమావేశం మళ్ళీ ఇరవై ఒక రకాల వికలాంగులతో ఏర్పరిచి ప్రభుత్వానికి ఆ రోజు మనం వీరైతే వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గారిని కూడా పిలిచి, వీరైతే వికలాంగులకు సంబంధించి ఎమ్మెల్యే మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మినిస్టర్ గారిని కూడా కూర్చోబెట్టి మన సమస్యలన్నీ తెలుపుకొని అవన్నీ చర్చించుకొని మనకి ఏదో విధంగా దాన్ని మనం సామరస్యంగా పరిష్కరించుకోవాలని నా వైపు నేను తెలియజేసుకున్నాను. దీనికి గాను నాకు వికలాంగుల జట్ల హక్కుల జాతీయ వేదిక నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.